యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 86, 87. 86వ కీర్తనలో ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ కీర్తనకారుడు తాను విజ్ఞాపన ప్రభు దగ్గర పెట్టడం మనం చూడొచ్చు. ఆయన మొదటి వచనంలో అంటున్నాడు, ప్రభా నేను పేదవాడిని, నేను అక్కర్లో ఉంటున్న వాడిని, దయచేసి నన్ను కనికరించు అని అడుగుతా ఉంటున్నాడు. రెండవ వచనానికి వచ్చేటప్పటికి ప్రభా నా ప్రాణాన్ని కాపాడు అని అడుగుతున్నాడు. ఎందుకు అనంటే నేను నమ్మకంగా బ్రతుకుతా వచ్చాను. అంటే తాను ప్రభు కొరకు నమ్మకంగా జీవించిన తర్వాత తన ప్రాణము మీద కూడా అపాయం పడతా వచ్చిందా? తన ప్రాణం మీద కూడా తాను ఇలాంటి భయంకరమైన పరిస్థితి వచ్చిందా అని అంటే సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన ప్రతి ఒక్కరి మీద హింస వస్తుందని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కనుక మన జీవితాల్లో మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏదో దేవుణ్ణి వెంబడించినంత మాత్రాన ఇక కష్టాలు ఉండవు, ఇక శ్రమలు ఉండవు, ఇక బాధలు ఉండవు అనడానికి వీలు లేదు. మనం ప్రభుని వెంబడించినప్పుడు మనకి కొన్నిసార్లు ఇబ్బందులు, శ్రమలు, కొన్నిసార్లు దాడులు కూడా జరుగుతాయి. యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా ఆయన మత్తయి సువార్త 13వ అధ్యాయంలో చెబుతా వచ్చిన మాట, ఈ వాక్యం నిమిత్తమై శ్రమ వస్తే అని అనట్లేదు, కానీ వాక్యం నిమిత్తమై శ్రమ వచ్చినప్పుడు అని అంటున్నాడు. అంటే వాక్యం నిమిత్తమై ఖచ్చితంగా శ్రమ వస్తుంది. ఈ శ్రమ ఎప్పుడైతే మన మీద పడతాదో మన జీవితాలు ఖచ్చితంగా పరీక్షించబడతాయి. కనుక ఒక విశ్వాసి జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఆయన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ ఆరంభ దినపు భక్తుల గురించి చరిత్రలు చెబుతా ఉంటారు. వాళ్ళు ప్రతి దినం శ్రమ పడతా వచ్చారు. వాళ్ళ జీవితంలో ఎప్పుడన్నా శ్రమ రాకపోతే ప్రభా నువ్వు ఉన్నావా లేదా అని ఆశ్చర్యపోయి ఆగి, వాళ్ళు శ్రమ ఎప్పుడైతే ఏదైనా చిన్న శ్రమ వచ్చినప్పుడు నువ్వు నాతో ఉన్నావు అనే నమ్మకంతో ముందుకు వెళ్ళేవాళ్ళు. అయితే ఈ దినాల్లో రాను రాను మనము సుఖము అనే కళ్ళద్దాలతో దేవుని వాక్యాన్ని చదవడం నేర్చుకున్న తర్వాత శ్రమలు అనేవి క్రైస్తవ జీవితానికి ఏదో విడ్డూరంగా అనిపిస్తా ఉంటున్నాయి. కానీ కీర్తనకారుడు ప్రాణం పోయేలాంటి పరిస్థితుల గుండా వెళ్తా ఉంటున్నాడు. ఆయన మూడవ వచనంలో అంటున్నాడు, ప్రభా దినమంతా నీకు మొరపెడతా ఉంటున్నా. I call to you all day long. దినమంతా నీ కొరకు మొరపెడతా ఉంటున్నాడు. నిజంగా దినమంతా ప్రభు కొరకై ఆయన మొరపెడతా ఉంటున్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితి గుండా వెళ్ళకపోతే ఆయన దినమంతా ఈ ప్రభుని మొరపెడతా ఉంటున్నాడంట. ఇదేదో భావోద్రేకంతో, ఇదేదో అక్కర బట్టి, ఇదేదో అలవాటు చొప్పున, ఇదేదో మతపరంగా క్రమం చొప్పున చేసే ప్రార్థన మాత్రమే కాదు, కానీ ఇది తన జీవితంలో చాలా లోతుల్లోంచి క్లిష్ట పరిస్థితుల్లో చేస్తా ఉంటున్న ప్రార్థనగా మనం చూడొచ్చు. ఇక్కడ ఈ కీర్తనలో మనం చూసినట్లయితే ఆయన ప్రభుని మొరపెడుతూ ఆయన 5వ వచనం దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన స్తుతిగా మారుతూ తన ప్రభుని ఆరాధించడం చూస్తా రావచ్చు. 8వ వచనం దగ్గరకు వచ్చేటప్పటికి చాలా స్పష్టంగా ఆయన ప్రభుని అందరి దేవుళ్ళ కంటే అధికంగా గణపరుస్తూ అంటున్నాడు 8వ వచనంలో, నీలాంటి దేవుడు ఎవరున్నారయ్యా? నీవు చేసే కార్యాలతో పోల్చగలిగిన వాళ్ళు ఎవరున్నారు?
అని అనే మాటని ఆయన చాలా స్పష్టంగా చెబుతా ఉంటున్నాడు. ఇక్కడ ఈ కీర్తన 86 11వ వచనంలో ఈయన చాలా చక్కటి ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. ప్రభా, నాకు నీ మార్గం నేర్పించు, ప్రభా నేను నీ నమ్మకత్వం మీద ఆధారపడడానికి నాకు నేర్పించు, ప్రభా నాకు విభజించబడని హృదయం నాకు ఇవ్వు, give me an undivided heart. ఈ ప్రార్థన నిజంగా అందరము చేయవలసిన ప్రార్థనే ఉంటుంది. ఇది బైబిల్ యొక్క ఆరంభము. ఈ ఈ యొక్క విడతీయని ఏకాగ్రతతో పూర్తి హృదయం ఆయనకే అనే ఈ మనసుతోనే బైబిల్ ఆరంభించబడతా వచ్చింది. దీని కొరకే రక్షణ. ఆ తర్వాత అంతంలో కూడా మనకు దొరికేది ఏంటి అని అంటే నిత్యము మనం ప్రభుని పూర్తి హృదయంతో పూర్తి మనసుతో కొనియాడి పూజించటమే. ఇదే మాట ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4, 5 వచనాల్లో మనం చూడొచ్చు. ఓ ఇశ్రాయేలు విను, నీ దేవుడైన యెహోవా ఒక్కడే. ఈ నీ దేవుడైన యెహోవా నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ బలముతో నువ్వు ఆరాధించి ప్రేమించడం. కాబట్టి ఇదే ఒక క్రైస్తవుని యొక్క ధ్యేయం, ఇదే ఒక యూదుని యొక్క ధ్యేయం, ఇదే మానవాళి యొక్క ధ్యేయమైంటున్నది. దేవుడిని పూర్తి మనస్సుతో, పూర్తి హృదయంతో, పూర్తి శక్తితో దేవుడైన యెహోవాని సేవించడం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. కనుక మన జీవితాల్లో మనము ఈ ఈ ఈ ప్రార్థన ఎన్నడూ విడవకూడదు, ఈ ప్రయత్నం కూడా ఎన్నడూ విడవకూడదు. రక్షణ యొక్క మూలమే ఇది, రక్షణ యొక్క ఉద్దేశమే ఇది, దేవుని యొక్క ఉద్దేశం ఇది. వాక్యం అంతా పిండితే ఇదే అన్డివైడెడ్ హార్ట్. పూర్తిగా మనకేదో దొరికిపోతుందని కాదు. ప్రభుని ఆరాధించేటప్పుడు మూడు ప్రాముఖ్యమైన దృష్టి కోణములతో, మూడు ప్రాముఖ్యమైన కోణాలలో నుంచి మనం ప్రభుని ఆరాధించవచ్చు. మొట్టమొదటిది ఆయన ఎవరు? ఈ కోణ ఎన్నడూ మారదు. ఎందుకు అనంటే ఆయన మారని వాడు గనుక, ఏ కాలానికైనా ఒకే రీతిగా ఉండేవాడు గనుక మనం ఆయన ఆరాధించేటప్పుడు ఆయన ఎవరో దాన్ని బట్టి ఆరాధించడం నేర్చుకోవాలి. అప్పుడు ఈ ఆరాధన మారదు. రెండు, ఆయన మన కొరకు ఏమి చేశాడో గతంలో, ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అనంటే ఆయన గనుక మొదటి మెట్టు వేసి ఆయన మనకు ప్రత్యక్షం కాకపోతే, మనకి సహాయం చేయకపోతే, మన జీవితాల్లో ఆయన జోక్యం చేసుకోకపోతే మనం ఏమాత్రం దేవుని దగ్గరికి రాలేని వారమే ఉంటున్నాం కదా. మనము దేవుని దగ్గరికి ఏమాత్రం సమీపించలేని వారమే ఉంటున్నాం. కనుక మనం దేవుడి దగ్గరికి వెళ్ళడానికి దేవుడు చేసిన కార్యాన్ని ఆధారం చేసుకున్నాం. ఆ కార్యంను, ఆ గతంలో ఆయన చేసిన కార్యాన్ని మనం ఆధారం చేసుకుని ఆరాధించడం ఎంతైనా ప్రాముఖ్యమైనది. అంతేకాకుండా మూడవది, ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడు. గతంలో ఎంత నమ్మకంగా ఆయన ప్రవచనాలు నెరవేర్చాడు, భవిష్యత్తులో కూడా ఆయన మన కొరకు ఒక శ్రేష్టమైన భవిష్యత్తుని ఆయన నిర్ణయించి పెడతా వచ్చాడు. దాన్ని తలపోసుకుంటూ మనం ఆరాధించబద్ధులమే ఉంటున్నాం. ఆయన ఎవరో దాన్ని బట్టి, ఆయన నీ కొరకు ఏం చేశాడో దాన్ని బట్టి, ఆయన ఏం చేయబోతున్నాడో దాన్ని బట్టి. ఇది ఈ కీర్తనకారుడు చెప్తా ఉంటున్న మాటలుగా ప్రత్యేకంగా యిర్మీయా గ్రంథం 32:39 కూడా ఇదే మాట చూడొచ్చు.
ప్రభు అంటున్నాడు ప్రవచనాత్మకంగా, నేను వారికి ఏక హృదయాన్ని ఇస్తాను. అంటే సింగిల్నెస్ ఆఫ్ హార్ట్, విభజించబడని హృదయం, పూర్తి హృదయాన్ని నేను ఇస్తాను. వారు నిత్యము నన్ను వెంబడిస్తారు, నిత్యము నన్ను సేవిస్తారు, నిత్యము నాకు భయపడతారు. అప్పుడు వారికి వారి సంతానం వారికి క్షేమము కలుగుతుంది. కనుక ఈ కీర్తనకారుడు ఈ ఏకాగ్రత, ఏక హృదయం కొరకు ప్రార్థన చేస్తాం. పూర్తి హృదయంతో ప్రేమించడం, పూర్తి హృదయంతో సేవించడం, పూర్తి హృదయంతో ప్రభుని ఆరాధించడం. ప్రత్యేకంగా ఈ కీర్తనలో మనం చూసినట్లయితే 9వ వచనంలో ఆయన ఒక చాలా ఇశ్రాయేలీలకి చాలా విడ్డూరమైన ఒక మాటని ఆయన చెబుతూ ఉంటున్నాడు. 9వ వచనంలో ఆయన అంటున్నాడు, all the nations you have made will come and worship before you Lord. దేశంలో అన్నీ నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆరాధిస్తాయని చెబుతా ఉంటున్నాడు. ఎందుకంటే అవన్నీ వచ్చి, దేశములు అన్నీ వచ్చి నీకు మహిమ తీసుకొని వస్తాయని చెబుతా ఉంటున్నారు. నిజంగా ఎంత చక్కటి ప్రవచనాత్మకమైన మాట. ఈ ఈ మాట ఒక ఇశ్రాయేలుకి విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇశ్రాయేలు అనుకుంటాడు, నేనొక్కడనే భక్తిపరుడు, నేనొక్కడనే మంచోడిని, నేనొక్కడనే శ్రేష్ఠుడిని, నేనే దేవుడు కోరుకుంటా వచ్చాడు. కానీ బైబిల్లో చాలా స్పష్టంగా దేశములన్నీ అని చెప్తా ఉంటున్నాడు. ఈ వచనం, ఈ దేశములన్నీ అనే ఈ 9వ వచనం యొక్క మాటనే ఆయన ఆధారం చేసుకొని 87వ కీర్తన ఈ వచనం యొక్క విశ్లేషణగానే మనం చూడొచ్చు. 87వ కీర్తనకు వస్తా ఉంటున్నాం. 87వ కీర్తన 86:9లో చెప్పిన దాని యొక్క ప్రవచనాత్మకమైన నెరవేర్పుగా మనము చూడొచ్చు. సియోనుని దేవుడు తన కొరకే కోరుకుంటా వచ్చాడు. మొదటి 2 వచనాలు ఆయన చెబుతా ఉంటున్నాడు, యాకోబు మిగిలిన పట్టణాలన్నిటికంటే ఏదో శ్రేష్టమైంది, ఏదో బలమైంది, ఏదో విడ్డూరమైందని కాదు, కానీ ఆయన కోరుకుంటా వచ్చాడు. ఆయన కోరుకోవడానికి పెద్ద కారణాలు మనం చూడము. ప్రత్యేకంగా ఆయన ముందుగా కోరుకుంటా వచ్చాడు. అబ్రాహామును ఎందుకు కోరుకున్నాడు? అబ్రాహాము దగ్గర ఏదో ఉందని కాదు, దేవుడు తన కృపని బట్టి, తన చిత్తమును బట్టి ఆయన కోరుకునేవాడు. ఆయన కోరుకున్న దానికి మనం ఏ అడ్డు చెప్పలేము, మనం దానికి ఏ సలహాలు ఇవ్వలేము, మనం దానికి మన ఇష్టాన్ని ఏమీ కలపడానికి వీల్లేదు. దేవుడు కోరుకున్నాడు అని అన్నప్పుడు మనం దాన్ని బట్టి మనం ఆయన స్తుతించడం తప్ప మనం ఇంకేమీ చేయలేని వారు. ఈ కీర్తనలో ఆయన చెబుతూ ఆయన అంటా ఉంటున్నాడు. ప్రత్యేకంగా 4వ వచనంలో ఆయన రాహాబు అంటాడు, బబులోన్ అంటాడు, ఫిలిస్టియా అంటాడు, తూరు అంటాడు, కూషు అంటాడు. ఇవన్నీ ఇశ్రాయేలీల చుట్టూ ఉంటున్న శత్రు దేశాలు. ఈ శత్రు దేశాల గురించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, వీళ్ళు సియోనికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళు సియోన్లో పుట్టిన వాళ్ళు, వీళ్ళు సియోన్లో పుట్టారు అన్నట్టే వీళ్ళని లెక్కించబడతారు. ఇది ఎలా సాధ్యమో? వీళ్ళు బయట కూడా పుట్టింది, మరి వీళ్ళని సియోన్లో పుట్టారని ఎలా రాస్తా ఉంటున్నారు? ఇదే మాటని 6వ వచనంలో ఉంటుంది, దేవుడు రాస్తాడు అనంట, వీళ్ళు సియోన్లో పుట్టిన వాళ్ళు అని రాస్తాడు. ఖచ్చితంగా ఇక్కడ ఒక చక్కటి ప్రవచనాత్మకమైన అర్థాన్ని మనం చూడొచ్చు. బయట పుట్టిన వాళ్ళని దేవుడు సియోన్లో పుట్టాడు అని అంటే ఇదో కొత్త జన్మ గురించి మాట్లాడుతా ఉంది, ఇదో కొత్త నూతనమైన అనుభవం గురించి మాట్లాడుతా ఉంది. దీని యొక్క విశ్లేషణ, దీని యొక్క వివరణే యోహాను సువార్త 3వ అధ్యాయంలో యేసు ప్రభువారి నోట్ల నుంచి మనం వినొచ్చు. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో ఆయన అంటున్నాడు, నిశ్చయంగా నేను చెప్తున్నాను, ఒక వ్యక్తి తిరిగి జన్మించిన యెడల దేవుని రాజ్యాన్ని చూడలేడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలో ఆయన అంటున్నాడు, నిశ్చయంగా నీతో చెప్తున్నాను, ఒకడు దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే అక్కడ నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించవలెను. అంటే ఇంకో మాటలో ఎట్లా మనం సియోనికి సంబంధించిన వారం అవుతాము? దేవుడు కోరుకున్న దేశానికి, దేవుడు కోరుకున్న పట్టణానికి, దేవుని నివాస స్థలానికి సంబంధించిన వారు మనం ఎలా అవ్వగలము అని అంటే యేసు క్రీస్తు ప్రభు వారి ద్వారా తిరిగి జన్మించడం బట్టి. తిరిగి జన్మించే అనుభవము పాత నిబంధనలను రాసి పెడతా వచ్చారు. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయంలో నీటి మూలముగా ఆత్మ మూలముగా రక్షించబడ్డం గురించి రాసి పెడతా వచ్చారు. సియోనులో మనం ఎలా వస్తాము అని అంటే యేసు క్రీస్తు ప్రభు వారి రక్తంలో కడగబడిన వారిగా ఆయనను బట్టి ఆత్మ ద్వారా తిరిగి జన్మించడం బట్టి మనం సీయోను వాసులం కాగలము. దీని గురించే ఇంకా ముందుకు వెళ్తూ ఆయన హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 22 నుంచి 24 వచనం వరకు సీయోను దగ్గరికి మనం వచ్చాము, సజీవుడైన దేవుని యొక్క పట్టణం దగ్గరికి మనం వచ్చాము, ఆ పరలోకపు యెరూషలేం దగ్గరికి మనం వచ్చాము, వేవేల కొలది దూతలు ఆ జ్యేష్ఠుని సంఘం దగ్గరికి మనం వచ్చాము అని రాస్తా ఉంటారు. అక్కడితో ఆగకుండా ప్రకటన గ్రంథం 21:27లో ఆ దాని లోపలికి ఆ మలినమైనది, ఆ చెడిపోయినది ఏది ప్రవేశించదు అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా చివరికి వచ్చేసేటప్పటికి ఆయన అంటున్నాడు, ఇదే కీర్తన 87:7 వచనంలో వాళ్ళు పాటలు పాడుతూ వాళ్ళు అంటారు, మా ఊటలన్నీ ఇక్కడే ఉన్నాయి అని అంటారు. అంటే అన్యులైనప్పటికీ వాళ్ళు ఈ శ్రేష్టమైన సియోన్లోనికి వచ్చిన వారిగా మనం చూడొచ్చు. అంటే ఇంకో మాటలో బైబిల్ చాలా చక్కగా బయట ఉంటున్న శత్రువులైన మనల్ని తీసుకొని వచ్చే సియోన్లో కలుపుతా వచ్చాడు. యాజకులైన రాజుల సమూహంలో మనల్ని చేరుస్తా వచ్చాడు. ఎంత ధన్యులం కదా ఈనాడు రక్షించబడి, ఉట్టి రక్షించబడ్డమే కాదు, మలినమైనది దేవుని రాజ్యంలోకి చేర్చబడ్డది కనుక రక్షణ యొక్క నిజమైన రుజువు ఏంటంటే జీవితంలో ఒక మార్పు. మనం ఏదో పర్ఫెక్షనిస్ట్ అయిపోతామని కాదు, పరిపూర్ణంలో అయిపోతామని కాదు, కానీ పరిపూర్ణత వైపు సాగిపోతామని జీవితంలో ఖచ్చితమైన మార్పు, ముందడుగు వేస్తూ ప్రభుకి ప్రభు పోలిక చొప్పున ఆయన మహిమ కోసం జీవిస్తాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసుక్రీస్తు ప్రభు మా రక్షకుని ఘనమైన శ్రేయస్కరమైన నామంలో కీర్తించి ఆరాధిస్తా ఉంటున్నాం. మా జీవిత యాత్రలో దేవా బయట ఉంటున్న మమ్మల్ని తిరిగి జన్మించడం వలన సీయోను వాసులుగా చేసినందుకే నీకు వందన స్తుతులు అర్పిస్తాం. యేసు క్రీస్తు ప్రభుని మాత్రమే మా కేంద్రంగా పెట్టుకొని బతికేయడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.